మా ఇంట్లో ఒక బేర్ యాపిల్ చెట్టు ఉంది. ఆ చెట్టుకైతే కాయ అయితే చాలా పెద్ద సైజు వచ్చింది. చాలా చాలా పెద్ద సైజు, చాలా ఎక్కువ కాయాల్సింది. నేనైతే చెట్టునైతే కరెంటు స్తంభం దగ్గరగా ఉందని కొట్టేయడం అయితే జరిగింది. అలాగే కిందకి ఏలబడిపోతుంది, అందరూ కాయల కోసం చెట్టునైతే ఇరిపేస్తున్నారని కింద కొమ్మంతా కొట్టేశాను. అంతేకాకుండా ఉడతలకి ఆహారంగా కూడా ఇది అవుతుంది. ఒక్కొక్క రోజు నేను వాటికి ఫుడ్ ఏదైనా మర్చిపోతే ఈ ఒక్క కాయ కూడా ఉంచకుండా కొరికి కింద పడేస్తాయి ఆ కోపానికి. కాయ అయితే ఎంత సైజులో వచ్చిందో నేనైతే చూపిస్తున్నాను చూడండి. అసలు నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత పెద్ద సైజు కాయలు వస్తుందని. చూపించేస్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? ఒక్కసారి చూడండి, నేనైతే చూపించడం జరుగుతుంది. ఎంత బిగ్ సైజులో వచ్చిందో నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. యాపిల్ కూడా అంత పెద్ద సైజు రాదు, ఇదైతే యాపిల్ కన్నా బిగ్ సైజులో వచ్చింది. చాలా చాలా ఆనందం అనిపిస్తుంది నాకైతే. మీకైతే ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయి, ఎంత అందంగా ఉన్నాయో కాయలు అయితే. ఈ ఫోన్లో సరిగ్గా కనిపించట్లేదేమో, ఆకులు అయితే అడ్డేస్తున్నాయి కాయని చూద్దామంటే. చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగా ఎంత బుజ్జిగా వచ్చిందో, యాపిల్ లాగా వచ్చింది. కానీ ఇది యాపిల్ కాదు, కాశ్మీర్ యాపిల్ అంటారు దీన్ని. మా ఇంట్లో ఇది రావడం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. నాకైతే చాలా చాలా సంతోషం అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది ఒక్కటి, ఇది కూడా చాలా బాగా వచ్చింది. ఈ ఇయర్కి ఇవే కాయలు, ఎందుకంటే ఒక్కొక్కటే రెండేసి ఇంకా చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. ఈ పిందెలు ఉన్నా సరే అవి ఉడతలకు ఆహారం అయిపోతాయి. వీటికి జస్ట్ నేనేం చేశానంటే ఒక 15 కాయలకి అయితే కవర్ కట్టడం జరిగింది. అందులో నాకు హెల్త్ బాగోలేదని పడుకుంటే కొంతమంది ఇటువైపు నుంచి వచ్చి కాయలు అయితే దొంగతనం చేసి తెంపుకొని వెళ్ళిపోయారు. కాకపోతే మనం ఏం అనలేం కదా, వాళ్ళ ఇష్టం అది. దొంగతనం చేయడం తప్పు, ఇంకెవరు చేయకూడదు. దొంగతనం చేసి తిన్నా అది ఫలితం ఉండదు, వాటికి సహించదు. నా ఆనందాన్ని అయితే మీ అందరికీ చూపిద్దామని నేనైతే వీడియో తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా వచ్చిందో కాయ అయితే. కాయ అయితే చాలా చాలా అందంగా వచ్చింది. చాలా ఇక్కడైతే అది వైట్ కలర్లో కనిపిస్తుంది, హాఫ్ వైట్ కలర్లో. మీకైతే ఇందులో గ్రీన్ కలర్లో కనిపిస్తుంది, కానీ అక్కడైతే వైట్లో ఉంది. చాలా చాలా బాగుంది. ఇంకా చిన్న చిన్న పిందెలు ఉన్నాయి, అవి కాకపోతే ఉడతలకి కొంచెం ఆహారం అయితే అవుతుంది అది.
హాయ్ ఫ్రెండ్స్, నా కాయలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ నా సంతోషాన్ని ఇంకొకరికి కూడా చూపించండి. సబ్స్క్రైబర్ చేయండి, షేర్ it కూడా చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఏవైనా కాయలు కాసేటప్పుడు నేను మీకు పెట్టాలంటే మీరు నేను చేసే వీడియో నచ్చిందని తెలిస్తే కదా నేను పెట్టగలుగుతాను. అందుకోసం అనేసి మీరు నాకు లైక్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కాయలు అయితే చాలా చాలా పెద్ద సైజు. అంతేకాదండి, నెక్స్ట్ ఇంకొక కాయలతో మీకు వస్తాను. ఇవే కాదు, ఇంకా నేను చిన్న చిన్న తొట్టిలా వేసుకున్న పెద్ద పెద్ద సైజు కాయలు వచ్చాయి. ఆ కాయలు మీకు మళ్ళీ చూపించాలి అంటే మీరు లైక్ చేయడం మర్చిపోవద్దు. Okay, bye friends. Long video అయిపోతే అస్సలు ఎవరికైనా చూడడం కష్టంగా ఉంటుంది. బాయ్.